శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి నెల్లూరు ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేర కావలి DSP శ్రీధర్ ఆధ్వర్యంలో కావలి పట్టణ మరియు పరిసర ప్రాంతాలలోని వివిధ ప్రాంతాలలో పోలీస్ శాఖ మరియు ఉన్నతాధికారులతో
కాగితాలు లేకుండా బండి
అనుమానితమైన వ్యక్తులు, మత్తు పదార్థాలు క్రయ విక్రయాలు చేసేవారిపై
ఎంకరేజ్ చేయండి. మీ బళ్ళు
కఠిన చర్యలు తీసుకుంటున్నట్లు కావలి పట్టణ మరియు పరిసర ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి సారిస్తూ అసాంఘిక కార్యకలాపాలకు అడ్డుకట్ట వేస్తూ కావలిని ప్రశాంతమైన వాతావరణంలో ఉంచేందుకు తమ వంతు కృషి చేస్తున్నామని, మత్తు పదార్థాలకు బానిసలై మత్తు పదార్థాలు క్రయ విక్రయాలు చేసేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని,
ఎక్కడున్నా కూడా అమ్మా
అనుమానితమైన వ్యక్తుల సమాచారాన్ని పోలీసు వారికి అందించాలని కావలి DSP శ్రీధర్ మీడియా సమావేశంలో కోరారు.
ఏంటి తొందరగా ఉంది.
పై ప్రత్యేక తనిఖీలలో కావలి సిఐలు, ఎస్ఐలు మరి భారీ సంఖ్యలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మీరు ఇట్లా బండ్లు కొంటే ఏమంటారు? దొంగ బండ్లు ఇంకొకటి, దొంగతనాలు చేసేదానికి ఆస్కారం ఇస్తారు మీరు, ఎంకరేజ్ చేస్తారు. అట్లీస్ట్ దొంగలన్నా పట్టించండి బైకులు అమ్మ కొనేటప్పుడు. సార్ పలానాడు బైకులు అమ్ముతున్నాడని అట్లానే హెల్ప్ చేయండి. మీకు మీరు హెల్ప్ చేసుకున్నట్టు రేపు మీ బండ్లు కూడా ఎత్తుకెళ్ళిపోతారు, అవును కదా? మీకు ఎవరెవరు అమ్ముతారు అట్లా బండ్లు, మీరు మమ్మల్ని పట్టించండి, మాకు రికార్డు చేసి వదిలేస్తారు. లో భాగంగా మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఈరోజు ఉదయం నాలుగున్నర గంటల నుంచి కావలి టౌన్లోని ఇస్లాంపేటలో ప్రతి ఇంటిని కూడా సెర్చ్ చేయడం జరిగింది. అన్ని వీధుల్లో కూడా మా పార్టీలన్నీ కూడా ఎస్ఐలు, సిఐలు, మొత్తం నలుగురు సిఐలు, ఎస్ఐలు, దాదాపు పన్నెండు మంది ఎస్ఐలు, టోటల్గా అరవై మంది స్టాఫ్ ఇస్లాంపేటలోని ప్రతి వీధిని సెర్చ్ చేసి, ప్రతి ఇంటిని కూడా సెర్చ్ చేసి, ఎవరైనా అనుమానాస్పద అనుమానాస్పదంగా ఉండే వ్యక్తులు ఉన్నారా, ఇంకేమైనా గంజాయి లాంటిది ఏమైనా దొరుకుతుందా, ఇంకేమైనా దొంగ వస్తువులు కానీ ఇంకేమైనా ఇల్లీగల్ అసాంఘిక చర్యలకు పాల్పడే వాళ్ళు ఉన్నారా అనేసి సెర్చ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ముప్పై ఏడు బైక్స్, ఒక ఆటో కూడా మంచి రికార్డ్స్, వాటికి సంబంధించిన రికార్డ్స్ వాళ్ళ దగ్గర లేవు, ఓనర్స్ దగ్గర, వాటిని కూడా సీజ్ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ బైక్స్ కొనేటప్పుడు ఆర్సీ లేని బండ్లు కొనొద్దండి. మీరు అట్లా కొన్నారంటే ఒక రకంగా దొంగలకి సపోర్ట్ చేసినట్టు అవుతుంది. జెన్యున్గా ఉండే బండ్లే కొనుక్కోండి. అట్లా ఎవరన్నా దొంగ బండ్లు అమ్మేవాళ్ళు ఉంటే మాకు ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఆర్ ఆర్సీలు కన్సర్న్ రికార్డు లేకుండా, సంబంధించిన రికార్డు లేకుండా బండ్లు టూ వీలర్స్ అమ్మేటప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ పోలీసులకు ఇవ్వండి. దానివల్ల మనం యూజ్ అవుతుంది అందరికీ, ప్రజలందరికీ కూడా. వాళ్ళ ద్వారా ఎవరన్నా దొంగతనాలు ఎవరు చేస్తున్నారు, ఎక్కడెక్కడ చేస్తున్నారు, ఇట్లా మనం చాలా వరకు దొంగతనాలని, బైక్ దొంగతనాలని అరికట్టగలుగుతాం. అదే రకంగా గంజాయికి సంబంధించి ఇంకేమన్నా అసాంఘిక కార్యకలాపాలు ఏమన్నా జరుగుతున్నా కూడా ఇక్కడ ప్రజలందరూ కూడా మా police station, one town police station కావలికి C I గారికి కానీ నాకు కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కోరుకుంటాము.